వెంకట్ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పది సంవత్సరాలుగా తెలంగాణను పూర్తి నిర్లక్ష్యం చేసి, తెలంగాణ అభివృద్ధిని పక్కన పెట్టేసి, అబద్ధాలు చెప్తున్నటువంటి తీరును ఎక్స్పోజ్ చేస్తూ, తెలంగాణ ప్రజల్ని అవమానం చేస్తూ గాడిద గుడ్డు మాత్రమే ఇచ్చింది తప్ప, ఎందుకంటే గాడిద గుడ్డు పెట్టదు, అది ఇయ్యలేదు. కాబట్టి ఏమీ ఇయ్యలేదనేటటువంటి విషయాన్ని ఎక్స్పోజ్ చేయడం కోసం ఇవాళ ఎన్ఎస్యుఐ తీసుకున్నటువంటి ఈ వినూత్నమైనటువంటి కార్యక్రమానికి ఆ, నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను, ఎందుకు బీజేపీ పార్టీ నాయకత్వం ఇవాళ రాహుల్ గాంధీ గారు ఓబీసీ జనగణన చేయాలి, భారత సామాజిక వర్గాల ప్రాతిపాదిక మీద ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల వాస్తవ చిత్రం ప్రభుత్వం దగ్గర ఉండాలంటే ఎందుకు భయపడుతున్నది? మోడీ గారు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు దాన్ని? దాన్ని డైవర్ట్ చేయడం కోసం మొత్తంగానే ఇవాళ వీళ్ళంతా కూడా ఆస్తులు గుంజుకుంటారు, పుస్తకాలు గుంజుకుంటారు అనే తప్పుడు ప్రచారంలోకి ఎందుకు దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు హిందువులు కాదా? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి మిగతా వర్గాలతో సమానమైనటువంటి అభివృద్ధి చెందడం బీజేపీకి ఇష్టం లేదా? అభివృద్ధి జరగాలని దానికి కావాల్సినటువంటి ప్రణాళిక తయారు చేయాలనేటటువంటి ఉద్దేశంతో బీసీ జనగణన చేసి మొత్తం ఏ ఏ వర్గాలు ఏ స్థాయిలో ఉన్నారనే వాస్తవాలు బయటికి తీద్దామంటే ఎందుకు బీజేపీ దాన్ని డైల్యూట్ చేసి డైవర్ట్ చేసే పాలిటిక్స్ కోరుకుంటున్నది? ఇవాళ మోహన్ భగవత్ గారు చెప్తా ఉన్నారు, మేము రిజర్వేషన్లను వ్యతిరేకించము అని. నువ్వు రిజర్వేషన్లను వ్యతిరేకించము అంటే రాజ్యాంగాన్ని నాలుగు వందల సీట్లు వస్తే మారుస్తామనే బీజేపీ నాయకులను బీజేపీ పార్టీ పార్టీ నుంచి సస్పెండ్ చేసిందా? చేయకుంటే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చినాక రిజర్వేషన్లు ఉంటాయా? రాజ్యాంగాన్ని మార్చేసిన తర్వాత బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు ఎట్లా రిజర్వేషన్లు ఉంటాయి? ఇవాళ ఒకే దేశం, ఒకటే ప్రజ, ఒకే చట్టం, ఒకటే భాష అని మీరు మాట్లాడుతున్నారు. ఒకటే నాయకులు ఉండాలని కోరుతా ఉన్నారు. ఇది ఇవ గోల్వాల్కర్ సిద్ధాంతం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ఆర్ఎస్ఎస్ వదిలేసిందా? దీనికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ పనిచేస్తుందా? భారత రాజ్యాంగం తయారైనప్పుడు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ మాట్లాడిన మాట వాస్తవం కాదా? ఆ రోజు రాజ్యాంగాన్ని వ్యతిరేకించి, ఆ రాజ్యాంగమే వద్దని చెప్పి, భారత తిరంగా జెండాను వ్యతిరేకించి రెండు వేల రెండు దాకా ఇవాళ తిరంగా జెండాను ఎగరేయకుండా ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ మీద ఉన్నది మీరు కాదా? కాబట్టి ఇవాళ నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని తీసేయాలనే బీజేపీ లక్ష్యాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. బీసీలారా మీకు రిజర్వేషన్లు కావాలా వద్దా? ఎస్సీ ఎస్టీలారా మీకు రిజర్వేషన్లు కావాలా వద్దా? కావాలంటే రిజర్వేషన్లు ఇచ్చి పెంచి జనాభా ప్రకారం ఇస్తా అనే Congress పార్టీకి, రాహుల్ గాంధీకి ఓటేస్తారా? రిజర్వేషన్లను తీసేసి ఈ ఎస్సీ ఎస్టీ బీసీలను, మైనార్టీలను శాశ్వతంగా బానిసలుగా మార్చాలని బీజేపీకి ఓట్లేస్తారా? ఇవాళ తేల్చుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈ పార్లమెంట్ ఎన్నికలు పార్టీల ప్రాతిపదిక మీద జరగట్లేదు.
ఈ పార్లమెంట్ ఎన్నికలు సమానత్వము, ఆధిపత్యం మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నికలు. బీజేపీ ఆధిపత్యాన్ని కోరుకుంటున్నది, పెట్టుబడిదారుల ప్రయోజనాన్ని కోరుకుంటున్నది. Congress పార్టీ సమానత్వాన్ని కోరుకుంటున్నది. ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీలు, దళితులు, గిరిజనులు, బీసీలు, మహిళలు, అన్ని వర్గాలు సమానంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నది. కాబట్టి ఈ దేశంలో ఉన్న ప్రజలు ఇవాళ పార్లమెంట్ లో, రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ లో తెలంగాణలో పద్నాలుగు పద్నాలుగు పదిహేను సీట్లు Congress ను గెలిపించడం ద్వారా, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం ద్వారా బీజేపీ అసలు రంగును ప్రజల ముందు పెట్టాలని చెప్పి రిజర్వేషన్ ద్వారా ప్రయోజనం పొందిన ప్రతి పిల్లడు, ప్రతి ఉద్యోగి ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నా.